నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరైతే మంచిగా ఉండాలి. ఇక ముచ్చట ఏంటంటే, ఇక మా ఇద్దరు పిల్లలు ఇక పాప కేక్ కావాలి కేక్ కావాలని అంటే ఇక నా తలకాయ అయితే తింటాండ్రు. ఏంటంటే ఈ ఇంటి పొంగటోళ్ళది పుట్టినరోజు అయితే ఒక కేక్ ముక్క ఇచ్చారు. ఇక ఇస్తే ఇక కేకు కేకు కేక్ అని ఒకటే ఏడుస్తున్నారు. అందుకని చెప్పి ఇక నేను బయట కాడ నుండి తీసుకురావడమే అందుకని చెప్పి ఇంట్లోనే తయారు చేస్తానని చెప్పి నేనైతే ఈ బొంబాయి రవ్వతో అయితే మంచిగా ఒక కేక్ లాంటిది ఒక స్వీట్ అయితే రెడీ చేస్తాను. సింపుల్. ఇక పిల్లలు ఎప్పుడు అడిగినా కానీ మనం ఇట్లా చేసుకొని ఇస్తే వాళ్ళు కూడా మంచి ఖుషి అవుతారనమాట. ఇక ఎట్లా చేస్తున్నానో ఏందో మరి వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టుకోర్రి. ఇక మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు కదా మరి. ఓకే, మరి ఇక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏం లేదు, ఇక బొంబాయి రవ్వ తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోర్రి. ఓకేనా దోస్తులు? తీసుకున్న తర్వాత ఇక మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన దాకా మన బొంబాయి రవ్వను ముందు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇక గీ తీసుకుంటే గీ ఉంటే బెటరు, ఎందుకంటే పిల్లలు నెయ్యి ఉంటే ఇక పిల్లలు మంచిగా తింటారు కాబట్టి ఇక మంచి స్మెల్ కూడా వస్తుంది కదా. అందుకని నేనైతే నెయ్యి అయితే తీసుకున్నాను. ఆ నెయ్యి వేసి ఒక నిమిషం అట్లా కలుపుకోరు ఇక అంతే. కలుపుకున్న తర్వాత మీకు ఎంత క్వాంటిటీ షుగర్ కావాలన్నది ఇక వేసుకోర్రి. కొంచెమైనా వేసుకో, పిల్లలు కదా, షుగర్ తింటే మరి మంచిగా ఉండదు కాబట్టి ఇక మీకు సరిపోయినంత వేసుకోర్రి. నేనైతే తక్కువనే వేసుకున్నాను. ఓకేనా దోస్తులు? ఇక మంచిగా తర్వాత ఏం చేసిన అంటే నీళ్ళైనా పోసుకోవచ్చు, పాలైనా పోసుకోవచ్చు. నేనైతే పాలైతే పోసినాను. ఇక పాలు పోసిన తర్వాత మంచిగా లో ఫ్లేమ్లో ఇక దగ్గరకు వచ్చిన దాకా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే రవ్వ మంచిగా ఇక ఉప్మా టైప్లో అనుకోర్రి ఇక అంతే ఇక. ఓకేనా దోస్తులు? మంచిగా దగ్గరకు అయిన తర్వాత ఏం చేస్తారంటే ఇక మంచిగా రౌండ్ ప్లేట్ తీసుకొని దాని కింద నెయ్యి రాసి ఇక మొత్తం నెయ్యి రాసి ఇక అట్లా దగ్గరికి అయిన దాకా ఒత్తుకోవాలి. ఇక డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి, చిన్న చిన్న ముక్కలకు కోసుకొని ఇక చేత్తో మంచిగా కేక్ టైపుగా చేసుకొని ఇక అట్లా చేసుకొని చల్లారిన తర్వాత ఇక బోర్లు ఇచ్చుకుంటే మంచిగా రౌండ్గా అయితే వస్తుంది. చూడుర్రి, వీడియోలో చూపిస్తాను. ఓకేనా దోస్తులు? ఇక పైన చిన్న చిన్న ముక్కలకు కోసుకోరి డ్రై ఫ్రూట్స్, బాదం పప్పులు ఒక 4, ఇక జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు, కిస్మిస్లు ఇక అట్లా కోసుకొని అట్లా వేసుకోర్రి. ఇక మంచిగా చల్లారిన తర్వాత ఏం చేస్తారు, ఇక పైన కొట్టుకుంటే మంచి కేక్ టైప్ వస్తుంది అనమాట. ఇక చూసి ఇక నేను కట్ చేస్తా అంటే ఇక మా ఇద్దరు బిడ్డలు హ్యాపీ బర్త్డే పాప అని పాట పాడతారు. ఓకేనా దోస్తులు? ఇక వాళ్ళకు ఒక సంతోషం అనమాట. ఎందుకంటే ఇక ఈ బయట కేకులలో ఈ పురుగులు ఇక ఎప్పుడు ఇయో స్టాక్ ఉంటుంది, ఇక దూరం వెళ్ళాలా కేకులు తేవాలంటే అని చెప్పి ఇక బయటికి ఇట్లయితే మనకి పిల్లలు కూడా మంచిగా తింటారు, హెల్తీగా ఉంటారు. మా ఓకేనా దోస్తులు? బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇక మంచి బెల్లం అయితే మంచిగా ఉంటుంది అనమాట. బెల్లంతో కూడా మంచి కలరు చేంజ్ అవుతుంది, బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది అది. ఓకేనా? అది కూడా పెడతాను బెల్లంతో చేసింది కూడా. ఈసారి కేక్ అడిగితే ఈసారి అయితే బెల్లంతో తయారు చేసి పెడతాను అనమాట. ఇక మంచిగా తింటారు ఇద్దరు. ఓకేనా దోస్తులు? ఉంటానా మరి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టుకోర్రి. ఓకే.